శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షతి కర్మ వ్యపదేశాది అధికరణంలో భాగం 6లో చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఒకసారి చెప్పుకున్నాం. ఇక్కడ నిన్నటి భాగంలో ఏం చెప్పబడుతుందంటే, పర పురుష శబ్దాలు రెండూ కూడా వాక్యాల్లో సాధారణంగా రెండింటిలోనూ ఒకే విధంగా ఉన్నట్టున్నాయి. అలాగా రెండో వాక్యంలో ఉన్న జీవగణం శబ్దం చేత ఒక ధ్యానింపదగిన వాడుగా మొదటి వాక్యంలో చెప్పిన పరపురుషుడు నిర్దేశించబడటం లేదు. అలా నిర్దేశించబడితే జీవగణం పరపురుషుడని, చూడవలసిన పురుషుడు ఆ పరపురుషుని కంటే భిన్నుడని చెప్పడానికి అవకాశం ఉండేది. అయితే ఎవరా జీవగణం అనేది, జీవగణుడు అంటే ఎవరు అని చెప్తున్నా. ఘనహ అనగా మూర్తి అని, జీవుడు లక్షణం గల జీవరూపమైన ఘనం జీవగణం అని. అలా ఉపాధి సంబంధం చేత పరమాత్మ లవణ పిండం వలె, ఒక లవణం, ఒక చిన్న లవణ పిండం వలె జీవుడనే ముద్దగా ఏర్పడ్డాడు. అది విషయేంద్రియాదుల కంటే కూడా పరమైనది, పై స్థాయికి చెందింది అది. అదే అక్కడ పరమైన జీవగణం అనగాను అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు మనం నెక్స్ట్ భాగానికి చెప్పుకున్నాం, ఆరో భాగంగా చెప్పుకుంటున్నాం. అబా జీవగణ శబ్దానికి విషయేంద్రియాదుల కంటే పరుడైన జీవుడు అనగా ఇక్కడ హిరణ్య గర్భుడని అర్థం చెప్పబడింది. ఇప్పుడు జీవగణ శబ్దానికి బ్రహ్మలోకమని లాక్షణికార్థమని చెబుతున్నారు. అపర ఇతి ఈ వాక్యానికి దగ్గరగా వెనకనే ఉన్న సా సామిబి సామ విరుణ్యతే బ్రహ్మలోకం అనే వాక్యంలో ఏ బ్రహ్మలోకం నిర్దేశించబడిందో, ఏది ఇతర లోకాలన్నిటికంటే పరమో ఆ బ్రహ్మలోకమే ఇక్కడ జీవగణ శబ్దం చేత చెప్పబడుతుంది. కరణములతో దేహాలతో కూడిన సమస్త జీవులకు సకల కరణాత్మకుడైన బ్రహ్మలోక నివాసి అయిన హిరణ్య గర్భుని యందు సముదాయత్నం కుదురుతుంది గాన జీవగణం అనగా బ్రహ్మలోకం. వెష్టి శరీరాభిమాని జీవుడు, సమిష్టి శరీరాభిమాని హిరణ్యగర్భుడు. జీవగణ అనగా సమస్త జీవుల సముదాయం అంటే ముద్ద, అదే హిరణ్యగర్భుడనే బ్రహ్మ. ఆ బ్రహ్మ నివసించే లోకం కూడా లక్షణ చేత జీవగణం అని అర్థం. ఆ బ్రహ్మలోకం కంటే పరుడు ఈ క్షణంలో చూడటంలో కర్మ అయిన ఏ పరమాత్మ ఉన్నాడో అతడే అభిధ్యానంలో కూడా కర్మని తెలుస్తున్నది.
పరం పురుషం అనే విశేషణం కూడా పరమాత్మను గ్రహిస్తేనే సరిగా కుదురుతుంది. పురుషాన గతి, పురుషుని కంటే పరమైనది మరొకటి లేదు. ఆ పురుషుడే అత్యుత్తమమైన హద్దు, పరమైన గతి అని మరొక శృతిని అనుసరించి దేనికంటే పరమైనది ఏది లేదో అట్టి పరపురుషుడు పరమాత్మయే కావాలి. పరం చాపరం చ బ్రహ్మ యదోద్గారః అని విభజించి తరువాత ఓంకారం చేత పురుషుణ్ణి ధ్యానం చేయాలని చెప్పడం వల్ల పరపురుషుడు పరబ్రహ్మయే అని స్పష్టీకరిస్తున్నారు. యథా వినిర్ముచ్యతే, సర్పం ఏ విధంగా కుబుసం చేత విడవబడుతుందో అదేవిధంగా అతడు ధ్యానం చేసిన వాడు పాపాల చేత విడవడబడతాడు అని పాపములను విడవటం అనే ఫలాన్ని చెప్పటం అక్కడ ధ్యానించవలసింది పరమాత్మేను సూచిస్తుంది. పరమాత్మను గ్రహించిన పక్షంలో పరమాత్మను ధ్యానించేవానికి దేశం చేత పరిచ్ఛిన్నమైన పరిమిత దేశానికి సంబంధించిన ఫలం చెప్పడం కుదరదు అని పూర్వపక్షి చెప్పిన దానిని గూర్చి సమాధానం చెబుతున్నాం. మూడు మాత్రలు గల ఓంకారాన్ని ఆలంబనగా చేసుకుని పరమాత్మను ధ్యానం చేసేవానికి బ్రహ్మలోక హిరణ్యగర్భలోక ప్రాప్తి, తరువాత క్రమంగా యథార్థ తత్వజ్ఞానం కలగటం చేత ముక్తి. ఈ విధంగా క్రమముక్తిని చెప్పడమే అభిప్రాయం గాన దోషం లేదు. అయిపోయింది ఇక్కడ ఇది ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణ సంపూర్ణం అయిపోయింది. రేపొద్దుట దహరాధికరణం అంట. ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ జీవగణ శబ్దం అంటే ఒక విషయేంద్రియాల కంటే కూడా పరుడైన జీవుడని, అనగా ఇక్కడ హిరణ్యగర్భుడని అర్థం చెప్పబడింది. జీవగణ శబ్దం అంటే బ్రహ్మలోకం అని లాక్షణికార్థం చెప్తున్నారు. ఈ వాక్యానికి వెనకనే బ్రహ్మలోకం నిర్దేశించబడిందో అది ఏది ఇతర లోకాలన్నిటికంటే కూడా పరమో ఆ బ్రహ్మలోకమే ఇక్కడ జీవగణ శబ్దం చేత చెప్పబడుతుందంట. జీవగణ శబ్దం అంటేనే అట్లా కరణములతో దేహాలతో కూడిన సమస్త జీవులకు కూడా ఒక కరణాలు అంటే దేహం ఉన్న కూడిన సమస్త జీవులకు, ప్రతి దీనికి దేహమే ఉంటది. జంతువులకేంటి మనిషికేంటి దేహంతో ఉంటాం కదా. సమస్త జీవులకు కూడా సకల కరణాత్మకుడైన బ్రహ్మలోక నివాసి అయిన హిరణ్య గర్భుని యందు సముదాయత్వం కుదురుతుంది గాన జీవగణం అనగా బ్రహ్మలోకం అని. ఒక శరీరాభిమాని జీవుడు, సమిష్టి శరీరాభిమాని హిరణ్య గర్భుడు. ఒక మన గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాగా ఒక వెష్టే శరీర అభిమాని జీవుడు సమస్తం అంతా కూడా ఆలోచించేది ఒక జంతువు అని కూడా ఉండదు. మనం జంతువు గురించి అయినా ఏదైనా సమస్తం గురించి ఆలోచించేది సమిష్టి శరీరాభిమాని హిరణ్య గర్భుడని.
జీవగణ అనగా సమస్త జీవుల సముదాయం అని. ఒక జీవగణ అనగా సమస్త జీవులు, మనుషులనే కాదు జంతువులన్నింటినీ కూడా సముదాయం, ఒక ముద్ద అని. అదే హిరణ్య గర్భుడని బ్రహ్మని, ఆ బ్రహ్మ నివసించే లోకం అని కూడా లక్షణం చేత జీవగణ అర్థం. అంటే ఒక గుడు గోపురాలు ఉన్నాయంటే ఒక మనిషి గురించి అని కాదు, పరమాత్మ అనేవాడు అందరికీ సంబంధించిన వాడని ఇక్కడ చెప్పుకొస్తున్నాడు. ఆ బ్రహ్మలోకం కంటే పరుడని ఈ క్షణంలో చూడటంలో కర్మ అయిన ఏ పరమాత్మ ఉన్నాడో అతడే అభిధ్యానంలో కూడా కర్మని తెలుస్తుంది. పరం పురుషు అనే విశేషం కూడా పరమాత్మను గ్రహిస్తేనే సరిగా కుదురుతుంది. పురుషుని కంటే పరమైనది మరొకటి లేదు కదా. ఆ పురుషుడే అత్యుత్తమైన హద్దు, ఒక పరమైన గతి అని మరొక శృతిని అనుసరించి దేనికంటే పరమైనది ఏది లేదో అట్టి పరపురుషుడు పరమాత్మయే కావాలి. ఇక్కడ ఎంత చక్కగా చెప్పాడు చూడండి. ఇక్కడ మనం మన గురించి మనం ఆలోచించే వాళ్ళు మనం, అందరిని గురించి ఆలోచించేది పరమాత్మని ఇంత వివరంగా చెప్పుకొచ్చాడు. అందరి ముద్ద ఒక ముద్దలాగా, అంటే జీవగణ అంటే సమస్త జీవుల సముదాయం ఒక ముద్దని, పరమాత్మ అన్నాడంటే మన అందరి కోసం అని అంతే అని మరో శృతిని అనుసరించి ఇలా దేనికంటే పరమైనది ఏది లేదో అట్టి పరపురుషుడు పరమాత్మే కావాలని చెప్తున్నాడు ఇక్కడ. అత్యుత్తమైన హద్దు పరమైన గతి అని శృతిని అనుసరించి దేనికంటే పరమైనది ఏది లేదో అట్టి పురుషుడు పరమాత్మే కావాలి కదా. ఒక హద్దు ఒక అంటే ఒక ఇంతమంది ఈ వాళ్ళకే ఒక మనుషులకే పరిమితం, లేకపోతే ఇళ్ళకే పరిమితం లేకుండా సమస్తానికి మనిషి దేనికంటే అది పరమపురుషుడు పరమాత్మ అని చెప్పారు కదా. అలా చెబుతూ తర్వాత ఓంకారం చేత పురుషుని ధ్యానం చేయాలని చెప్పటం వల్ల పరపురుషుడే పరబ్రహ్మయే అని స్పష్టంగా చెప్తున్నారు. సర్పం ఏ విధంగా కుబుసం చేత విడవబడుతుందో అదే విధంగా అతడు ధ్యానం చేసిన వాడు ఒక కరెక్ట్గా ఎంత బాగా చెప్పారు. దేవి భాగవతంలో కూడా కుంభిపాకాలు ఇవన్నీ చెప్పుకున్నాం. అవన్నీ కూడా ఒక సర్పం ఎలాగ మన కుబుసం ఎలా వదిలేస్తుందో అలాగే మనం ప్రాణాపాన సమాయత్తం చేసి ధ్యానం చేసిన వాడు ఇక్కడ ఎంత బాగా చెప్పారు. అదే విధంగా అతడు ధ్యానం చేసిన వాడు పాపాల చేత విడవడబడతాడు. సర్పం ఎలా కుబుసాన్ని విడిచేసిందో మనం ఒక ధ్యానం చేస్తాం వల్ల కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఆగామి సంచిత దగ్ధమైపోయి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ దగ్ధమైపోయి ఆగామిలో మనం సరిగా ఉత్తమ మార్గంలో నడుస్తూ ఉంటామట. అట్లా పాపాల చేత విడబడతాడు అని పాపములను విడవటం అనే ఫలాన్ని చెప్పడం ఇక్కడ ధ్యానించవలసింది పరమాత్మను సూచిస్తుంది. పరమాత్మను గ్రహించిన పక్షంలో పరమాత్మను ధ్యానించేవానికి దేశం చేత పరిచ్ఛిన్నమైన ఒక అంటే పరిమిత దేశానికి సంబంధించిన ఫలం చెప్పడం కుదరదు. ఇక్కడ ఈ దేశానికి సంబంధించిన ఫలమే ఉండదు, అన్ని రకాల ఫలాలు ఉంటాయి అని అని పూర్వపక్షి చెప్పిన దాన్ని గురించి వాళ్ళకి సమాధానంగా చెప్తున్నారంట. ఇలా మూడు మాత్రల గల ఓంకారాన్ని ఆలంబనగా చేసుకుని పరమాత్మ జ్ఞానం చేసే వానికి బ్రహ్మలోకం అంటే హిరణ్య గర్భలోక ప్రాప్తి, తర్వాత క్రమంగా యథార్థ తత్వజ్ఞానం అంటే కలగటం చేత ముక్తి. ఇట్లా మన అన్ని పాపాలని తొలగిపోగానే మనకి ఒక బ్రహ్మజ్ఞానం అని కలుగుతుంది. అది ధ్యానం బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. తర్వాత క్రమంగా ఒక తత్వజ్ఞానం, యథార్థ తత్వజ్ఞానం అంటే సత్యం తెలుసుకునే బ్రహ్మజ్ఞానం కలగటం చేత ముక్తి కలుగుతుంది. ఈ విధంగా క్రమముక్తిని చెప్పడమే అభిప్రాయంగా నా దోషం లేదు. ఇది ఎంత బాగా వివరంగా అర్థమయ్యేది చెప్పాడు. ఇక్కడ చిన్న వాక్యంలో కొంచెం చెప్పినా ఎంత బాగా అర్థమైందో. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మనం అందుకని ఎప్పుడూ కూడా బయట ఈ ఏటికి లొంగకుండా ఎప్పుడు పరమాత్మని పట్టుకుంటాకి ఎప్పుడు ప్రాణాపాన సమాయుక్తం చేసుకుంటూ ధ్యానం చేసుకుని మనం క్రమముక్తికి చేరాలి అందరం కూడా. యథార్థ తత్వజ్ఞానం అంటే మనం పరమాత్మ స్థితి, పరమాత్మ జ్ఞానం, ఈ బ్రహ్మజ్ఞానమే. ఈ బుక్ పట్టుకుంటేనే పరమాత్మ అనుగ్రహం కలిగితేనే పట్టుకోగలం. మనందరం విన్న వాళ్ళకి అందరికీ కూడా క్రమముక్తి అనేది కంపల్సరీ కలుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఈక్షతి వ్యపదేశాధికరణం సంపూర్ణం.